సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రత్యేక బదిలీలు, ఎంపీడీఓలకు ప్రత్యేక బదిలీలు అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అవును, ఎంపీడీఓలకు ప్రత్యేక బదిలీలు ఉన్నాయి. 42 స్థానాల్లో ప్రత్యేక అవకాశం అయితే వీరికి కల్పిస్తూ ఉన్నారన్నమాట. telangana పంచాయతీరాజ్ శాఖ పరిధిలో మండల పరిషత్ అధికారులు ఎంపీడీఓలు పరిమిత బదిలీలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ శాఖ 42 స్థానాలను ఖాళీగా చూపిస్తూ వాటి భర్తీకి అర్హులైన వారి నుంచి ప్రతిపాదన అయితే ఆహ్వానించింది. లోక్సభ ఎన్నికలకు ముందు ఫిబ్రవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎంపీడీఓలు బదిలీ అయ్యాయి. ఇక దీంతో ఇప్పుడు సాధారణ బదిలీలో వారికి అవకాశం లేకపోవడంతో పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక కేటగిరీ వారికి అవకాశాలు అయితే ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించింది. ఈ మేరకు దంపతుల్లో పాటు క్యాన్సర్, టీబీ, న్యూరో సంబంధిత సమస్యలు అంటే వ్యాధులున్న వారికి, మూత్రపిండాలు, కాలేయ మార్పిడి, గుండె శస్త్రచికిత్స చేయించుకున్న వారికి అవకాశం ఇవ్వాలని సూచించింది. ఒక్కొక్కరి నుంచి 5 స్థానాలకు ఆప్షన్లు అయితే ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. అయితే మొత్తంగా ఆయా కేటగిరీల కింద ఎక్కువ దరఖాస్తులు వస్తే తప్పనిసరి బదిలీ అవసరమైన వారికి కూడా అవకాశం కల్పిస్తామని పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా ఎంపీడీఓలకు సంబంధించి ప్రత్యేక బదిలీలు ఉంటున్నాయి. telangana లో మిగిలిన అందరికీ కూడా ఈ విధంగా కొన్ని అవకాశాలు అయితే కల్పించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు ఉద్యోగులందరికీ. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.